జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక అష్టమ చూర్ణికలో ఈరోజు ఏడవ రోజు. ఈ స్వాత్మ తత్వజ్ఞులైనటువంటి వారు ఎలా ఉంటారు అనేది సమాధ్యాధ్యక్ష అనే పదాన్ని గూర్చి నరసింహదాస్ గారు చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎలా అంటే వాళ్ళు తన్ను తాను తెలిసి నిరంతరము ఆత్మానుసంధానులై నిర్వికల్ప సమాధిలో పరిపూర్ణాత్మతత్వములో తాను పరబ్రహ్మమేను వేరు కాదను జీవబ్రహ్మైక్య స్థితిలో ఉండటమే అది ముఖ్యమై సహజమై ఉంటుంది. ఎలా అంటే మహాతేజవంతుడైనటువంటి భాస్కరుడు ఉదయింపగానే ప్రమిద, ఒత్తి, తైలం, జ్యోతి మొదలైనవి అవసరము లేని విధముగా స్వస్వరూప స్థితిలో ఆ అఖండ పరిపూర్ణ పరబ్రహ్మము తానేయను అఖండ విజ్ఞాన సూర్యోదయము అయినట్లయితే ఒత్తి, తైలము మొదలైన వానివలే ఉన్న యమ నియమాదులతో ప్రయోజనము కొద్దిగా కూడా లేదని భావం. సూర్యుడు లేని సమయంలో దీపం తత్సాధనకు అవసరమైన చందంలో అఖండ స్వానుభవ సిద్ధ విజ్ఞానము జనించనప్పుడు ఆత్మవిచారణ అనే దీపం ఏకాది ఏకాది నిష్ఠ అనేటువంటి ప్రమిద, ఒత్తి, తైలము మొదలగు వాటి వలె ఉన్న భక్తి వైరాగ్య యోగాదులు అప్పుడు ముఖ్యంగా ఉంటాయి. జ్ఞాని యొక్క శరీరం విమానము వలె ఉంటుంది. విమానము గగనమున ఎలాంటి అడ్డు లేకుండా మహావేగంతో పోతూ తాను పోవలసిన ప్రదేశానికి శీఘ్రంగా వెళుతుంది. ఆ విధంగా విజ్ఞాని శరీరమును విమానంలో కర్మరహిత జ్ఞానమైనటువంటి ఆకాశంలో విహరిస్తూ సకల బంధములు నాశనము అయినందువల్ల అడ్డులేక కర్మ మార్గాన్ని దాటిపోతూ ఉంటాడు. ఆ జీవుడు పరబ్రహ్మ స్థానాన్ని చేర్చేటువంటిది, శీఘ్రముగా కర్మలను అతిక్రమించేటువంటిది. అంటే జ్ఞాని బంధరహితుడైనందుచే ఇతర కర్మబంధాలు లేకనే ఉంటాడు. విమానంలో ఉన్నవాడు సకల దృశ్యాన్ని పారజూస్తూ కడు ఆనందంతో నిర్భయుడై అనన్య ప్రదేశాన్ని క్షణములో చేరేటువంటి విధంగా ఆత్మజ్ఞాని కూడా శుద్ధ శరీర విమానారూఢుడై సకల దృశ్యాలను అతిక్రమించి స్వస్వరూప స్వస్థానాన్ని చేరుకుని సుఖంగా సకల ప్రతిబింబాలు తొలగి ఆనందమయుడై ఉంటాడు. స్వస్వరూపాన్ని యథార్థంగా తెలిసిన మహానుభావుడు తనకన్నా ఇతరము లేనందువల్ల సకల వ్యవహారాలు కూడా వదిలివేస్తున్నాడు. తన ఎందే క్రీడిస్తూ వాక్కులకు అందని స్థితిలో ఉంటూ ఉన్నాడు.
తన జ్ఞాన చిహ్నములను ఏమాత్రము కూడా బయలుపరచడు. పిచ్చివాడి వలె సంచరిస్తూ ఉంటాడు. సకల జగత్తు ఏకగ్రహము వలె సంచార యోగ్యమై ఉంటుంది. సమస్త దృశ్య సుఖాలు దృశ్యాన్ని కూడా విసర్జించిన వాడై స్వాత్మారాముడై ఉంటూ ఉన్నాడు. ఒకవేళ చిన్నపిల్లాళ్లాగా ప్రపంచ జనులతో ఆడుకుంటూ కూడా ఉంటాడు. ఆటలాడు బాలుడు ఆకలి దప్పులను మరచి ఆట వస్తువులతోనే రమిస్తూ ఉంటాడు. బలత్కారముగా ఆహార పానీయములు గైకుని విధమున అఖండ స్వానుభవ జ్ఞాని కూడా స్వస్వరూప పరబ్రహ్మమందు నిరంతరం విహరిస్తూ క్షుత్పానీయ బాధలు కూడా మరిచిపోతూ ఉన్నాడు. ఎవరైనా తెలిసి అన్నపానీయాలు ఇచ్చినట్లయితే ఆసక్తి లేకనే, అభిరుచులు కోరకనే మహానందంతో స్వీకరిస్తూ ఉంటాడు. శరీరము ద్వారా పరుల ఇచ్ఛానుసారము శరీర యాత్రకు కావలసిన సకల విషయములు ప్రాప్తములు కాగా వాటిని అనుభవిస్తూ కూడా సర్వదృశ్య సంగరహితుడై స్వాత్మలో విహరిస్తూ ఉంటాడు. అతడే బాలుని వలె ఉన్న మహాత్ముడు, స్వాత్మజ్ఞాని, బ్రహ్మవిధుడు. అతడే పరిపూర్ణ జ్ఞాని, సాక్షాత్ శివస్వరూపుడు. ఇక చివరిలో ఏమన్నారంటే శ్రీ శివరామ దీక్షితం అన్నారు పరశురామ నరసింహదాసు ఎనిమిదవ దారిలో. దీంట్లో ఒక విషయం చెప్పాలి శివరామ దీక్షితుల వారి గురించి. శ్రీ శివరామ దీక్షితుల వారు తెలంగాణ ప్రాంతంలో నల్గొండ జిల్లాలో సంస్థాన నారాయణపురం అనేటువంటి గ్రామంలో పదహారు వందల తొంభైవ సంవత్సరం క్రీస్తు శకంలో జన్మించారు. బాల్యం నుంచి కూడా అమితమైన బ్రహ్మ జిజ్ఞాస కలిగినటువంటి వారు. యథార్థాన్ని, సత్యాన్ని తెలుసుకోవాలి అనేటువంటి తపన. వీరు దక్షిణ దేశయాత్ర కొనసాగించారు. కానీ వీరికి సరైన సమాధానం ఆ దక్షిణ యాత్రలో, దక్షిణ దేశ యాత్రలో లభించలేదు. అక్కడి నుండి ఉత్తర దేశానికి పోవాలని నిశ్చయించుకున్నారు. అక్కడక్కడ అక్కడ ఉన్న వాళ్ళతో చర్చలు జరుపుచూ మహారాష్ట్రలో పండరీపుర నివాసులకు శ్రీ శ్రీధర స్వామి వారి వద్దకు వెళ్ళి వారితో మాట్లాడారు. అక్కడ ఊరట కలిగింది. శ్రీ శ్రీధర స్వామి వారికి శిష్యుడయ్యాడు. అచల పరిపూర్ణ బోధ దీక్ష గైకొన్నారు. తన గురువుల దేవుల చేత, ఆ శ్రీధర మహనీయుల చేత విషయాలన్నిటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుని వీటిని తెలుగులో పరిపూర్ణ బోధను అందరికీ తెలిసేటట్లుగా గ్రంథం రచించాలి అని సంకల్పం చేశారు. అప్పటి పరిస్థితుల్లో ఇప్పట్లాగా కాదు, గురు శిష్యులు ఇద్దరే ఉండి ఒక గదిలో కూర్చొని రహస్యంగా చెప్పుకునేవారు ఈ పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధకు సంబంధించి ప్రత్యేకంగా ఏ గ్రంథం కూడా లేదు, కలగా పులగంగా ఉండేటువంటివి ఆనాటి వరకు. అందుచేత పరిపూర్ణ బోధ ప్రజల్లో, జనులలో అంతగా వ్యాప్తి చెందలేకపోయింది. పది మంది కలిసి ఒకచోట కూర్చొని విచారించుకునేటువంటి వారు ఆనాడు లేరు. వీటన్నిటినీ కూడా తాను క్షుణ్ణంగా అర్థం చేసుకున్నాడు. చేసుకుని శివరామ దీక్షితులు గ్రంథం రచించడానికి పూనుకున్నాడు. దీనిలో మొట్టమొదటే ప్రబంధ కల్పన కథ అని మొదలు పెడతారు. గురువు లేనట్లయితే గురు తెలియదు, మేము అనుభవాలనే అనుభవం వల్లనే తెలుసుకున్నాము, అనుభవము అంటే ఆలోచన చక్కగా చేయాలి అని. ఈ గ్రంథం నాలుగు అధ్యాయాలుగా రచించారు. యాభై మూడు ప్రకరణాలతో అచ్చ తెలుగు భాష గ్రామీణులకందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఏ భావమునకు ఆ భావముతో సరిచేసి తెలిపారు. ముఖ్యంగా ఈ గ్రంథానికి పేరు పెట్టడంలో తాను తగునైనటువంటి శ్రద్ధ వహించారు. ఆ రోజుల్లో యోగ వాసిష్టము అనే గ్రంథాన్ని వశిష్ఠుల వారు శ్రీరామునికి ఋషులందరూ కలిసి ఇరవై ఒక్క రోజులు ఏకదాటిగా చెప్పిన బోధ అంతా గొప్ప గ్రంథంగా ఆనాడు పేరు సంతరించుకుని ఉన్నది యోగ వాసిష్టం. అందుచేత మన శ్రీ శివరామ దీక్షితుల వారు ఈ గ్రంథానికి శ్రీమద్ బృహద్వాసిష్టము అను శివరామ దీక్షితీయము అచల గ్రంథం అని నామకరణం చేశారు. బృహత్ అంటే గొప్పది, ఇంతకంటే గొప్ప గొప్పదైనటువంటిది వేరే లేదని అర్థం. ఈ సాంప్రదాయాన్ని మహాద్వైతము అని కూడా చెప్పి ఉన్నారు. తదుపరి చివరిదైనటువంటి నవమ చూర్ణిక రేపు ముచ్చటించుకుందాం. జై సద్గురు.